ఎవరు అవునన్నా కాదన్నా మేషరాశి వారి జీవితంలో జూలై నెలలో జరగబోయేదాన్ని ఎవ్వరూ ఆపలేరు. వీరి దశ తిరగబోతోంది. వీరు ఇప్పటి వరకు కూడా కన్నటువంటి కలలు అన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూడబోతూ ఉన్నారు. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారైతే మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలో, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ, అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి ఉన్నత స్థితికి వీరు చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావము చిన్న వయసులోనే వీరికి అవగతమవుతుంది. ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల కారణంగా నష్టాలు కూడా సంభవిస్తాయి. వైద్య రంగంలో వీరు రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి వీరు అసలు ఇష్టపడరు. సోమరితనం కూడా వీరికి అయిష్టమే. ఈ రాశి వారు స్థిరమైన నిర్ణయాలతో అనుకూల ఫలితాలను సాధిస్తారు. తోటి వారి సహాయ సహకారాలు మీకు ఉంటాయండి. బంధువులతో చాలా ఆనందాన్ని పంచుకుంటారు. ప్రయాణాలు ఫలిస్తాయి. శ్రీ విష్ణునామాన్ని చదవడం ఉత్తమం. శుభకాలం నడుస్తుంది. ఉద్యోగంలో చక్కటి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. వ్యాపారంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. బుద్ధి బలం విశేషంగా పనిచేస్తుంది. తల్లి తరపు బంధువుల నుండి ఒక మేలు జరుగుతుంది. ధన ధాన్య అభివృద్ధి కలుగుతుంది. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తితో కలిసి వస్తుంది. ఆస్తి క్రమంగా వృద్ధి చెందుతుంది. అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయండి. బంధుమిత్రుల సహకారంలో ఒక విషయంలో అనుకున్నది సాధిస్తారు. ఆధ్యాత్మికంగా కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయండి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలు మీ సొంతం అవుతాయి. కీర్తి పెరుగుతుంది. దుర్గా ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన పరిణామాలను అయితే కలిగిస్తుంది. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏమిటి, అసలు జూలై నెలలో మేషరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో వీరు ఊహించని మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. మీరు కోరుకున్న జీవితాన్ని మీరు చూస్తారు. ఈ రాశి వారికి జూలై నెల మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. పనివారీగా మీకు కొంచెం కఠినమైనటువంటి సమయం అయినా సరే ఆర్థికంగా మరియు కుటుంబ పరంగా మంచి సమయం అయితే ఉంటుంది. ఉద్యోగులకు ఈ నెలలో అదనపు పది పని భారం కూడా ఉండవచ్చు. మీలో కొందరు ఉద్యోగం కోల్పోయే అవకాశాలు లేదా ఉద్యోగంలో ఊహించని మార్పులు కలగవచ్చు. మీరు ఉన్నతాధికారుల నుండి తక్కువ మద్దతు పొందుతారు మరియు చేసిన పనికి గుర్తింపు కూడా లభించకపోవచ్చు. ముఖ్యమైన పని వాయిదా పడుతుంది లేదా దానిలో కొన్ని అడ్డంకులు కలగవచ్చు. ఈ నెల మొదటి రెండు వారాలు అనుకూలించేలాగైతే ఉంటాయండి. మరియు చివరి రెండు వారాలు మీకు చాలా కఠినమైనటువంటి సమయం కనబడుతుంది మరియు చాలా పని భారాన్ని కూడా అవి ఇవ్వబోతూ ఉన్నాయండి. ఆర్థికంగా ఈ నెల మీకు మంచి ఆదాయం మరియు ఊహించని లాభాలు కూడా లభిస్తాయి. మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు ఆశ్చర్యకరమైన బహుమతి కూడా లభించవచ్చు. మీ పెట్టుబడులు మరియు వ్యాపారం నుండి కూడా మీరు లాభాలు పొందుతారు. డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు ఈ నెల పదహారవ తేదీలోపు పెట్టుబడి పెట్టితే మేలు జరుగుతుంది. కుటుంబ పరంగా మీకు అద్భుతమైనటువంటి సమయం కనబడుతుంది. మీరు వివాహం లేదా ఏదైనా సరే శుభ కార్యక్రమానికి హాజరు కావచ్చు మరియు మీ యొక్క బంధువులను కూడా కలుసుకునవచ్చు. వివాహం లేదా ప్రేమ వ్యవహారాలు విషయంలో వేచి ఉన్న వారికి ఈ నెలలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. మీ జీవిత భాగస్వామి నుండి ప్రేమ మరియు ఆప్యాయతలు పెరగడాన్ని మీరు చూస్తారు. ఈ నెల ప్రథమార్థంలో ప్రయాణాలు అయితే అధికంగానే కనిపిస్తున్నాయండి. ఆరోగ్యపరంగా ఈ నెల సర్వసాధారణంగా కనిపిస్తుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం చాలా బాగుంటుంది. ద్వితీయార్థంలో నాలుగు ఇంట్లో సూర్యుడు సంచారం చేయడం వలన ఛాతీ, ఊపిరితిత్తులు మరియు కడుపు నొప్పుకు సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడవచ్చు. అంతేకాకుండా మీరు మీ యొక్క వెన్ను మరియు మెడను కూడా జాగ్రత్తగా చూసుకుంటే మేలు. అలాగే ప్రయాణాలలో కూడా కొంచెం జాగ్రత్త అనేది అవసరం. ఆవేశానికి, అహంకారానికి పోయి వేగంగా వాహనాన్ని నడపాలని అసలు చూడవద్దండి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ నెలలో మంచి సమయం అయితే ఉంటుంది. మీరు వ్యాపారం యొక్క ఎదుగుదలను చూస్తారు. అయితే అదే సమయంలో మీరు చాలా పని భారాన్ని మరియు ఊహించని ఖర్చును కూడా ఎదుర్కొనవచ్చు లేదా అనుకోని ఆర్థిక నష్టాన్ని పొందుతారు. భాగస్వామ్యులు లేదా కొంతమంది కస్టమర్లతో చిన్న చిన్న సమస్యలను కూడా మీరు కలిగి ఉన్నప్పటికీ కూడా మెరుగైన సంపాదన ఉండడం వలన ఈ నెల మీకు సహాయపడుతుందండి. విద్యార్థులకు ప్రథమార్థం అనుకూలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థం సాధారణంగా ఉంటుంది. విద్యార్థులు తమ యొక్క చదువుపైన దృష్టి పెట్టకపోవచ్చు. వారు ఆశించిన ఫలితాలను పొందడానికి మీరు కొంచెం కష్టపడాలి. వారు తమ యొక్క కోపాన్ని మరియు అసహనాన్ని కూడా నియంత్రించుకోవాల్సిన అవసరం అయితే మీ జీవితంలో ఏర్పడుతుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జా జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం.
మేషరాశి వారిది దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో అంత ప్రేమను వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దాని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. మేషరాశి వారి యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం అనేది ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. ఈ రాశి వారి జన్మతా నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్స పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలరు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయండి. అరుదైన సందర్భాల్లో దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగును. ఈ రాశివారు క్రీడలందు రాణిస్తారు. వీరికి చక్కటి దర్శన జ్ఞానం కూడా ఉంటుంది. ఈ రాశివారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకం అనేది చాలా అవసరం. అలా కాకుండా ఆవేశంతో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడేటటువంటి పరిస్థితులు అయితే ఏర్పడవచ్చు. వీరు చిన్న వయసులోనే వివాహం చేసుకున్నట్లయితే వీరికి చాలా మేలు జరుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం వీరికి మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమించవచ్చు. గురువారం చేసే విష్ణు పూజ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. గురువారాల్లో ఆలయంలోని పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నం చేయండి. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పిస్తే మేలు. ఎరుపు రంగు రుమాలను ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు చాలా అదృష్టాన్ని కూడా తెస్తుంది కనుక. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.